नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
मातरम, मातरम। वंदे मातरम। जय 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 माता। भारत, भारत, भारत माता।
అడ్డంలో ఆనంద్ బాబు, అడ్డంలో.
जय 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 माता। भारत, भारत, भारत माता। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा।
రవాణా.
भारत माता की जय।
जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान। भारत माता की जय।
రవాణా ఒకసారి స్ట్రైట్గా ఉండండి.
भारत माता की जय।
అన్న, ఒకసారి అందరూ ఇటు తిరగండి.
जय जय माता। जोहार, जोहार।
కార్గిల్ అమరవీరులకు జోహార్.
जोहार, जोहार।
కార్గిల్ అమరవీరులకు జోహార్.
जोहार, जोहार।
కార్గిల్ అమరవీరులకు జోహార్.
కార్గిల్ అమరవీరులకు జై. వందే వందే
మాతరం. మాతరం.
మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. बोलो भारत माता की। बोलो भारत माता की। बोलो भारत माता की। జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఒకసారి గట్టిగా బోలో భారత్ మాతా కీ. పాకిస్తాన్ ప్రధాని ఈ రకంగా ఉన్న సమయంలో పేద మాలిక్ మన జనరల్ ఆర్మీ సంబంధించినటువంటి సైన్యాధ్యక్షుడు, అక్కడనేమో ముషారఫ్ గారు ఉండ్రి పాకిస్తాన్. 1999లో, అంటే 1999లో లాహోర్ ఒప్పందం జరిగింది. అంటే పాకిస్తాన్ అలాగే భారత్ మధ్యలో ఇద్దరు శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో ఒప్పందం చేసుకున్న కొన్ని రోజులకి, కొన్ని నెలలకే వెంబడే ఈ అంటే మే 3 తారీఖు నాడు అక్కడ వెంబడే ఈ పాకిస్తాన్ దుండగులు సైన్యం మన కార్గిల్ ఏదైతే ఉందో పాకిస్తాన్ 174 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నటువంటి విషయాన్ని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గొర్రెల కాపర్లు గమనించి ఆ సైన్యానికి చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళు వెంబడి వెంబడి ఒకటి తర్వాత ఒకటి మన ప్రాంతాలను ఆక్రమించుకున్న తర్వాత అప్పుడు యుద్ధం ప్రారంభమైంది. ఇక్కడ మన ఆర్మీ అలాగే వాయుసేన ఇద్దరు కలిసి యుద్ధం చేయడం జరిగింది. దాదాపు మన సైన్యం 560 పైచిలుకు వాళ్ళు చనిపోవడం జరిగింది. ఆ ప్రాంతం నుంచి అంటే ఇదమిద్దంగా ఆ పాకిస్తాన్ ప్రభుత్వం చెప్పలేదు. అంచనా ప్రకారంగా దాదాపు 700 మంది నుంచి 1400, 2000 అని వాళ్ళు చెప్తా ఉన్నారు. అక్కడ కూడా ప్రాణ నష్టం జరిగింది. మన ఇండియా వైపు చూసుకుంటే 1300 పైచిలుకు క్షతగాత్రులు అంటే గాయపడి ఇబ్బందుల పాలైనారు. కాబట్టి ఈ రకంగా మొత్తానికి ఆ పాకిస్తాన్ యొక్క పన్నాగం అంటే 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత యుద్ధం, 1971, 72లో మరి రెండోసారి యుద్ధం పాకిస్తాన్ మనకు.
71, 72లో అయితే దాదాపు 80,000 సైన్యాన్ని మనం బందీలుగా తీసుకున్నాం. కానీ అప్పుడున్న ప్రభుత్వం దురదృష్టవశాత్తు వాళ్ళని వదిలిపెట్టడం, అలాగే మరి ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే అంటా ఉన్నామో అక్కడ ఇప్పుడు అది ఆక్రమిత పాకిస్తాన్ గానే మిగిలిపోయింది. అప్పుడు మన సైన్యం, మన ప్రధాని గట్టి చొరవ తీసుకుంటే ఆక్రమిత పాకిస్తాన్ అనేది ఉండేది కాకుండా. కానీ ఈ రకం అప్పటి వరకు ఇప్పటి వరకు కూడా ఇంకా మనకు మధ్యలో ఈ యొక్క శత్రుత్వం అనేది నడుస్తూనే ఉన్నది. ఏది ఏమైనా ఆ రోజు ఆ సైన్యం చూపిన చొరవ మొత్తానికి ఈ కార్గిల్ విజయాన్ని అందించింది. 1999 ఈ జూన్ 26 తారీఖు ఏదైతుందో, ఆ జూలై 26 నాడు మనము మన భారతీయ జెండాను మళ్ళీ ఆ ప్రాంతంలో ఎగరవేసి, మన స్థలాన్ని మళ్ళీ తిరిగి హస్తగతం చేసుకున్నాం. కాబట్టి ఇప్పటికీ 1999 అనుకున్నప్పుడు ఇది 25 సంవత్సరాల రజత విజయోత్సవాన్ని మొత్తం భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మరి అక్కడ లడాఖ్లో ఏదైతే ఈ సైన్యం అమరులైనటువంటి వారికి స్మారక చిహ్నం ఏదైతే కట్టిరో అక్కడనే ఈ రోజు ఈ విజయోత్సవాలను అమరులకు నివాళులు అర్పించే కార్యక్రమం ప్రధానమంత్రి చేస్తా ఉన్నారు. మరి 25 సంవత్సరాల తర్వాత మనం ఈ రోజు మరి యొక్క కార్గిల్ ఏదైతే యుద్ధ ట్యాంక్ ఏదైతే ఉందో మనం 2003-4లో ఇక్కడ తెచ్చుకున్నాం. అక్కడ ఉన్నటువంటి మన భీమనపల్లి సత్యనారాయణ, అప్పుడు జాఫర్ మొయినుద్దీన్ వీళ్ళిద్దరు కలిసి ఢిల్లీకి వెళ్ళి ఈ యొక్క దీన్ని తీసుకురావడం జరిగింది. దాదాపు 40 టన్నుల వెయిట్ ఉంటుంది ఇది. వారం రోజులకు ఢిల్లీ నుంచి సిరిసిల్ల చేరుకున్నది. ఆ రకంగా ఒక విజయోత్సవాన్ని ఇది ఇంతకుముందు వర్ధన్కుంట ఉండే, దీనికి మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అప్పుడు ఉన్నటువంటి విద్యాసాగర్ రావు గారి చొరవతో జార్జ్ ఫెర్నాండెస్తో మాట్లాడి, అప్పుడు హోమ్ మినిస్టర్ తను ఉండే, రక్షణ మంత్రి, ఆ రకంగా తీసుకొని ఇక్కడ తీసుకొచ్చినాం. ఇక్కడ రాగానే సిరిసిల్లలో కంఠాభరణం అంటే కార్గిల్ విజయోత్సవానికి ప్రతీకగా అమరులైనటువంటి సైన్యానికి నివాళులు అర్పించేటువంటి ఒక ఘట్టం సిరిసిల్లలో మనకు కనిపిస్తా ఉంటది. మరి సత్యనారాయణ గారికి ఇప్పుడు కూడా మనం అభినందనలు చెప్పక తప్పదు. వారం రోజులు అక్కడ ఉండి అప్పుడు తీసుకురావడం జరిగింది. ఈ రకంగా మనం మొత్తానికైతే భారత సైన్యం ఏదైతుందో ఇక్కడ చాలా మంది మీరు రండి సార్, మీరు ఒక్కరు డ్రెస్లో కనిపిస్తే మేము సంతోషపడలేదు.
भारत माता की जय! भारत माता की जय! जोहार, जोहार! जोहार, जोहार! जोहार, जोहार! मातरम, मातरम!
वंदे मातरम!
कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
भारत।